పార్వతీదేవి తన భర్త అయినటువంటి బాధను తెలుసుకొని, అంటే ఎప్పుడైనా ఒక మంచి కుటుంబంలో ఒక భార్యాభర్త ఉందనుకోండి, భర్త దిగులు పడుతూ ఉన్నాడు అనుకోండి, భార్య నేరుగా వచ్చి గట్టిగా ఇదేమిటండి ఎందుకు అలా పడుతున్నా అని అడుగు. కానీ ఆవిడ శృతి మెత్తగా మాట్లాడుతుంది. ఓ ప్రభు, ఆవిడ చెప్తుంది పార్వతీమాత, ఓ ప్రభు సర్వము నీ ఆధీనము. ఏదో మర్చిపోయి దిగులు పడుతున్నట్టున్నావు నువ్వు, సర్వము నీ ఆధీనము, నీ విభూది దయ వలనే బ్రహ్మ విష్ణువులకు ఐశ్వర్యము లోకములు ప్రాప్తించింది. ఏదో బ్రహ్మ చెప్పాడని వచ్చి కూర్చొని దిగులు పడుతున్నావేమో అంటే ఆవిడ నేరుగా చెప్పట్లేదు, ఇలా అంటుంది ఆయనకి, ఆయన శక్తిని గుర్తు చేస్తుంది. నీ విభూది దయ వలనే బ్రహ్మ విష్ణువులకు ఐశ్వర్యము లోకములు వచ్చినవి. సర్వ విపత్తులను నాశనము చేయగలిగిన వాడివి నీవే. ఎన్ని కష్టాలైనా ఉండని, ఎన్ని బాధలైనా ఉండని, అటువంటి బాధలను చిటికలో పోగొట్టగలిగిన వాడివి నీవే. నీ కృప లేని ఎడలా జగత్తు నశించును. నీ యొక్క దయా వీక్షణ లేకపోతే ఈ యొక్క జగత్తు నశించును. సూర్య చంద్రుడు అగ్ని నీ నేత్రములుగా ఉన్నారు. నువ్వు మర్చిపోయినట్టున్నావు, ఈ రెండు సూర్య చంద్రులు అగ్ని నీ నేత్రము, ఏవియూ నీకు బాధ కలిగించినను. ఇప్పటి వరకు నువ్వు సర్పములు నీకు బాధ కలిగిస్తున్నంటే అవి అన్నీ నీ ఆభరణములు అంతే కదా. నీవు ఆభరణములుగా వాటిని తొడుక్కున్నావు కాబట్టి అవేమిటి నీకు బాధ కలిగించేది? మరి సర్పములు ఏ విధంగా నీకు బాధ కలిగిస్తాయి? చల్లని నీరు అగు గంగామాత, అంటే ఆవిడ గంగా అంటుంది, గంగామాత నీ శిరస్సుపై ఉంది. సమస్త విశ్వానికి మూడు లోకాలను పావనం చేయగలిగినటువంటి గంగ నీ శరీరం మీద ఉంది. అంటే క్షమించాలి, ఇందాక నేను చెప్పినట్టు ఒకవేళ భర్త గారు ఏదో డబ్బుల కోసం దిగులు పడుతూ ఉంటే అప్పుడు భార్య అయ్యో నీ స్నేహితుడిగా అడిగేవా వాడు ఇవ్వలేదా అని అనకుండా, ఎందుకంటే అలా దిగులు పడతారు, ఏదో ఉంది మన దగ్గర, లేకపోతే ఆ స్థలం అమ్మేద్దాం, లేదా ఈ ఇల్లు అమ్మేద్దాం, లేదా మా అన్నగారిని అడుగుతాను నేను ఇప్పుడు తెస్తాను, మీరు దిగులు పడకండి అంటుంది కదా, అలా అంటుంది అనమాట. ఇప్పుడు మీ తాపములకు కారణము తెలుపగలరని కోరుకుంటున్నాను. మీ యొక్క వామ శరీర భాగమందు నేను అర్ధముగా ఉన్నాను, అందులో మనసుగా నేనున్నాను. మీ అంటే చూడండి, ఆయన అడగలేదు, డైరెక్ట్ గా ఏం చెప్తుంది, మీ శరీరంలో సగభాగము నేనున్నాను, ఏదో దిగులు పడుతున్నట్టుగా నలతగా ఉన్నారు మీరు, మీ శరీరంలో మనసును నేను, కాబట్టి ఏమిటో చెప్పండి మీరు. అంటే ఇప్పుడు మనకి బాగా చలికాలంలో భర్త గారు 4 గంటలకు బయట కూర్చో ఉంటే చలికి ఇలా ఇలా అనుకుంటూ ఉంటే అప్పుడు భార్య వెళ్ళి ఏమండి కాఫీ పెట్టిమంటారా వేడి వేడిగా అంటుంది చూడండి ప్రేమగా, అలా అడుగుతుంది అనమాట ఈవిడ. ఓ పార్వతి, నా తాపమునకు కారణము కాశీక్షేత్రము చెప్పేశాడు ఆవిడకి. నేను దిగులు పడుతున్నాను అనుకుంటున్నావు కదా, ఏమీ లేదు, కాశీక్షేత్రము, నేను కాశీక్షేత్రము వియోగముతో బాధపడుతున్నాను, నీవెలా గ్రహించావు అంటే చూడండి, ముందు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పొగిడింది. ఏమండి, మీరే సమస్తము, అందరికి ఇవ్వగలిగిన వాళ్ళు మీరే, సూర్యచంద్రులు మీరే, బ్రహ్మదేవుని అనుమతితో ఇక్కడ ఉన్నారనుకున్నారు, బ్రహ్మ అనే వాడికి లోకం ఇచ్చింది మీరే, పదవి ఇచ్చింది మీరే అని అలా చెప్పేటప్పటికి ఆయన కొంచెం ఊరట కలిగి పార్వతీదేవికి అసలు రహస్యం చెప్పేశాడు. శివుని బాధను ఎరిగి ఈ యొక్క అప్పుడు ఈ విధంగా పార్వతీమాత శివుణ్ణి తెలుసుకుంది. ఇప్పుడు పార్వతీమాత కాశీక్షేత్ర